Hi, this is Durga Sriram, political analyst. Haryana Haryana results వచ్చేసినాయి. ఎగ్జిట్ పోల్స్ ఏమో అసలు భారతీయ జనతా జనతా పార్టీ పూర్తిగా అసలు అక్కడ సంకన ఆగిపోతుంది. మొత్తం అసలు ఐఎన్డిఏ సారీ కాంగ్రెసే వచ్చేస్తుంది, కాంగ్రెస్కి బంపర్ మెజారిటీ వచ్చేస్తుంది అని చెప్పేశారు. ఈ చెప్పిన వాళ్ళలో వీరుడు సూర్యుడు అనుకున్న ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పేసి సక్సెస్ అయిపోయి, ఈ ఎన్నికల్లో మొన్న మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని వస్తాయో చెప్పేసి, అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని తగ్గిపోతాయో, కనీసం పది కన్నా పదో పది కన్నా లోపే వస్తాయని చెప్పి సక్సెస్ అయిపోయిన కేకే గారు హర్యానాకి వెళ్ళి అక్కడ సర్వే చేసి బోల్తా పడ్డారు, టోటల్గా బోల్తా పడ్డారు. ఆయన ఇచ్చిన సర్వే ఏంటో తెలుసా? కాంగ్రెస్ పార్టీకి డెబ్బై ఐదు వస్తాయి, బీజేపీకి కేవలం పదకొండు వస్తాయి, మిగతా వాళ్ళకి నాలుగు వస్తాయి. ఇది ఆయన ఇచ్చిన సర్వే. టోటల్ బొక్క బోర్లు అయిపోయింది. మరి ఎక్కడ దెబ్బతిందో, మరి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎలా సక్సెస్ అయ్యారు, అక్కడ ఎందుకు ఫెయిల్ అయ్యారు అనేది కేకే గారు ఒకసారి సరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక కేకే గారి గురించి మాత్రం ఎందుకు, కేకే గారు కాదు, మొత్తం ఆల్మోస్ట్ నేషనల్ సర్వేస్ అన్నీ కూడా అలాగే చెప్పినాయి, అక్కడ లోకల్ సర్వేస్ అన్నీ కూడా అలాగే చెప్పినాయి. అందరూ ఏకగ్రీవంగా కాంగ్రెస్ వస్తుందని తీర్మానం చేసేశారు. అసలు వీళ్ళందరూ సర్వేలు చేసి తీర్మానం చేశారు, సర్వేలు చేయకుండా తీర్మానం చేశారు అనేది ఒక డౌట్. అంటే ఓవరాల్గా అక్కడ ఏంటంటే రైతులకు వ్యతిరేక ఉద్యమం ఉంది కాబట్టి రైతు వ్యతిరేక ఉద్యమం ప్రకారం మొత్తం ఇప్పుడు అందరూ అందులో జాట్ వర్గం ఎక్కువ ఉంటుంది కాబట్టి రైతులందరూ వ్యతిరేకంగా ఓట్ చేస్తారు బీజేపీకి ఒకటి పాయింట్ వన్. అందులో జాట్లు ఎక్కువగా రైతుల్లో ఉంటారు కాబట్టి జాట్లు కాంగ్రెస్ పార్టీ ఈసారి ఏం చేసిందంటే జాట్ మైనారిటీ దళిత్ కాంబినేషన్ తీసుకుని మేము ముందుకెళ్తున్నాం అని చెప్పింది. అందువల్ల జాట్లందరినీ కలిపింది కాబట్టి జాట్ల నాయకుడికి హుడాకి అక్కడ నాయకత్వం ఇచ్చింది, ఎక్కువ మందికి వాళ్ళకి ఏదో ఇచ్చేసింది, వాళ్ళకి సీట్లు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచేస్తుంది అనేది రెండు. మూడు, ఎడిదిరిగి మైనారిటీలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారు. మూడు, దళితులు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు అక్కడ, ఆ దళితులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా వేస్తారనేది లెక్కలేసుకున్నారు. అది కాకుండా ఏదైతే ఈ రెజ్లర్స్కి సంబంధించి మహిళా రెజ్లర్స్కి సంబంధించిన ఇష్యూ ఉందో అది ఖచ్చితంగా వ్యతిరేకత చూపిస్తుంది అనేది అంచనా. సో ఈ మొత్తం అంచనాల మాటన ఈ అంచనాల వరకు కరెక్టే, కానీ ఈ అంచనాల మాటన అసలు సర్వే చేశారా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఈ అంచనాలు సుమారుగా ఇలా ఉన్నాయి కాబట్టి దీని ప్రకారం అన్ని ఉజ్జాయింపుగా ఇన్ని అని వేసేసుకున్నారా ఈ సర్వే సంస్థలన్నీ కూడా, కాకపోతే నిజంగా వెళ్ళి సర్వే చేసినాయా?
ఈ సర్వే సంస్థలు కనుక నిజంగా గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్ళి సర్వే చేస్తే కనుక వీళ్ళకి వాస్తవాలు వేరేగా ఉండేవి. వీళ్ళు పై పైన టౌన్స్లో తీసుకుని ఉంటారు, బహుశా ఈ టౌన్స్ అన్నింటిలోనే తీసుకుని ఉంటారు, లోకల్గా గ్రామాల్లోకి వెళ్ళి ఉంటారు. బహుశా గ్రామాల్లోకి వెళ్తే వాతావరణం అంతా మా వేరేగా ఉండే అంటే కలిసేదేమో, తెలిసేదేమో. సో యథావత మొత్తం సర్వేలన్నీ కూడా బోల్తా కొట్టినాయి. దాంతో కే కేకే గారు కూడా అందులో ఒక భాగం. మన కేకే గారు అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో మన దాకా సక్సెస్ అయ్యాడు కాబట్టి ఆ కేకే గారు కూడా అక్కడికి వెళ్ళి ఆయన కూడా బోల్తా పడ్డాడు. ఆయనతో పాటు మొత్తం సర్వేలన్నీ బోల్తా పడినాయి. ఇది ఒక ఇష్యూ. అయితే ఇవన్నీ లేవా, ఇప్పుడు చెప్పుకున్న ఇష్యూస్ అన్నీ లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. కాంగ్రెస్ కాంగ్రెస్కి అనుకూలంగా పనిచేసిన వాటిలో జాట్లకి ఇవ్వడం అనేది ఒక ముఖ్యమైన అంశం. జాట్లకి ఎక్కువ సీట్లు ఇచ్చారనేది ముఖ్యమైన అంశం. కానీ అట్ the same time సమస్య ఏమైందంటే అక్కడ ఏమో ఏ ఒక్క ఎవరితోటి పొత్తులు పెట్టుకోకుండా కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోవడం అనేది పెద్ద డ్యామేజ్ జరిగింది ఈసారి. అది అసలు పూర్తిగా అందరూ గమనించాల్సిన విషయం, చాలామంది గమనించట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలిచిన చోట గెలిచింది, ఓడిన చోట కూడా చాలా తక్కువ మెజారిటీ తోటి ఓడిపోయింది. ఎందుకంటే మొత్తం మార్నింగ్ చూస్తే మార్నింగ్ స్టార్టింగ్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ట్రెండ్స్ వచ్చినాయి. స్టార్టింగ్లో ఒక గంట రెండు గంటల సేపు స్టార్టింగ్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే వచ్చినాయి. ఆ తర్వాత నుంచి మొత్తం మారిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవి చూసేసి డప్పులు వాయించుకోవడానికి మనుషుల్ని కూడా పిలిచేశారు. ఎక్కడ ఢిల్లీలో వాళ్ళ మెయిన్గా ఆఫీస్ ఎక్కడ ఉందో అక్కడికి ఈ డప్పులు గిప్పులు కొట్టేవాళ్ళు వీళ్ళందరినీ పిలిచేశారు. తీరా రెండు గంటల తర్వాత మళ్ళీ వాళ్ళందరినీ డప్పులు కొట్టకుండానే మళ్ళీ వెనక్కి పంపించారు. ఎందుకు? రెండు గంటల తర్వాత మారిపోయింది సిచ్యువేషన్ అంతా మారిపోయింది. సో అది పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే పొద్దున్న స్టార్టింగ్ కూడా ట్రెండ్స్ అలాగే ఉన్నాయి. కానీ ఎక్కడ దెబ్బతిన్నారు వీళ్ళు అంటే అదే ఆ జాట్లకి ఇవ్వడం అనేది ఒక పాజిటివ్ అంశాన్ని వీళ్ళు అనుకున్నారు. కానీ భూపేంద్ర హుడా భూపేంద్ర హుడా అనే ఆయన ఎప్పటి నుంచో ఉన్న ఆయన, ఆ ఓల్డ్ నాయకుడు, ఆయనే పట్టుకుని ఏలాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పటికి కూడా యూత్కి అవకాశం ఇవ్వట్లా, ఆయన మీద మొత్తం వదిలేశారు. అక్కడ ఏం జరుగుతుంది ఏంటి కూడా చూసుకోకుండా ఆయన ఎవరికి చెప్తే వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఆయన మెజారిటీ ఆయనకి సంబంధించిన ఆయన వర్గానికి వాళ్ళందరికీ ఇచ్చుకున్నాడు. గ్రౌండ్ లెవెల్లో ఎవడు పని చేస్తున్నారు కాంగ్రెస్కి, ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయట్లేదు చూడకుండా ఆయనకు అనుకూలమైన వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చుకుంటూ పోయాడు ఆయన. వాళ్ళందరూ కూడా పాత పాత కాలం పాత కాపులు చాలా మంది ఎక్కువ ఉన్నారు. వాళ్ళని ఎవడు కాంగ్రెస్ పార్టీని ఎవడు నమ్మలే, అక్కడ లోకల్ క్యాండిడేట్లు నమ్మల. ఇది ఒక ఇష్యూ అయితే రెజ్లర్స్ విషయం అవునా కాదంటే ఖచ్చితంగా రెజ్లర్స్, మహిళా రెజ్లర్స్ విషయంలో ఏదైతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు అవమానాలు చేశారో దానికి కేంద్ర పార్టీ కేంద్ర ప్రభుత్వం పెద్దగా సపోర్ట్ చేయకపోయినా కూడా ఈ వీళ్ళకి అనుకూలంగా ఏమీ పెద్దగా చేసింది ఏం లేదు. ఈ మహిళా రెజ్లర్లకి అనుకూలంగా చేసింది లేదు. పైగా బీజేపీ సోషల్ మీడియా ఆ మహిళా రెజ్లర్లకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టింది.
ఖచ్చితంగా ఇది ఎఫెక్ట్ చూపించింది. అక్కడ ఎఫెక్ట్ చూపించింది కాబట్టి అక్కడ వినేష్ ఫోగట్ ఇక్కడ రెజ్లింగ్లో నుంచి రిటైర్ అయిపోయి రాజకీయాల్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచింది. అక్కడ మొన్న కూడా అమ్మాయి ఒలింపిక్స్లో రజతం తీసుకొస్తుంది, కనీసం రజతం గోల్డ్ కాకపోతే రజతం అన్న తీసుకొస్తుంది అన్న అమ్మాయి కేవలం వెయిట్ కారణంగా ఆ అమ్మాయి డిస్క్వాలిఫై అయ్యేసరికి బీజేపీ సోషల్ మీడియా అమ్మాయిని ఏకిపారేసింది. నువ్వు ఇలా, నువ్వు అలా, నువ్వు అప్పుడు కూడా ఇలా, నువ్వు అప్పుడు కూడా ఇలా ఇలా చేసావు, ఇవన్నీ చరిత్ర అంతా తవ్వి ఆ అమ్మాయిని ఇంకా అవమానం చేశారు. ఆ అమ్మాయి పాపం దేశం కోసం అని చెప్పి ఒక రోజు రోజంతా కూడా కనీసం ఫుడ్ తినలేదు, మంచినీళ్ళు తాగలేదు, వెయిట్ తగ్గించుకోవడం కోసం ఎన్ని బాధలు పడతాయో ఈ సోషల్ మీడియా సన్నాసులకు తెలియదు. ఆ అమ్మాయి పాపం అంత కష్టపడినా కూడా వెయిట్ తగ్గలేకపోయింది. ఆ కష్టం కూడా కనీసం దాన్ని ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయి మీద మాట్లాడారు. సో ఇప్పుడు ఏమైంది, ఆ అమ్మాయి వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ అమ్మాయి ఎమ్మెల్యే అయ్యి కూర్చుంది. సో అది లేదనేది కాదు, ఖచ్చితంగా మహిళా రెజ్లర్ల ఎఫెక్ట్ అనేది అక్కడ హర్యానాలో చూపించింది. అయితే బీజేపీ ఓడిపోయేంత స్థాయిలో చూపించాలి, అది అంతే. రెండో విషయం, అక్కడ ఓ ఓ మీ మహిళలతో ఈ జాట్లతో పాటు ఇంకా జాట్ల విషయం తీసుకుంటే అక్కడ లోకల్ పార్టీలు ఉన్నాయి. జేజేపీ అనే ఒక లోకల్ పార్టీ ఉంది, జననాయక్ జనతా పార్టీ అనే ఒక పార్టీ ఉంది, తర్వాత I N L D Indian National Lok Dal party ఉంది. వాళ్ళు కూడా జాట్ల మీద ఆధారపడిన పార్టీలు అవన్నీ. ఇక్కడ మనకి తెలుగుదేశం అంటే కమ్మారి పార్టీ, వైసీపీ అంటే రెడ్ల పార్టీ అట్లా అనుకుంటాము. అట్లా అక్కడ ఐఎన్ఎల్డి కానీ జేజేపీ కానీ అవి జాట్ల పార్టీలు. ఆ జాట్ల పార్టీలు కొంత చీల్చేసినాయి ఇప్పుడు. ఇప్పుడు వాస్తవంగా గతంలో ఈ ఐఎన్ఎల్డి అనేది అది అధికారంలో కూడా ఉన్న పార్టీ, అలాంటి పార్టీ ఈరోజు తగ్గిపోయింది. అది వేరే అది వేరే అంశం. రా రా అక్కడ లోకల్ పార్టీలన్నీ తగ్గిపోయి ఇప్పుడు జాతీయ పార్టీలు రెండింటి మధ్యనే ప్రధానంగా పోటీ అనేది వచ్చింది. ఇది వేరే అంశం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఓడిపోవడానికి కారణాలు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అందులో ఈ లోకల్ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన చోట్లల్లా కూడా చాలా వరకు చీల్చేసిన వాటి దెబ్బ తగలడానికి కారణం ఏంటంటే అందులో కొంత పర్సెంటేజ్ బీజేపీకి యాంటీ ఇంకంబెన్సీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ యాంటీ ఇంకంబెన్సీ చీలిపోయి కొంత ఐఎన్ఎల్డీకి వెళ్ళిపోయింది, కొంత జేజేపీకి వెళ్ళిపోయింది, కొంత ఆప్కి వెళ్ళిపోయింది. ఆప్ అక్కడ గెలవలేదు కానీ కొంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు చీల్చింది. అది one percent, half percent, two percent అది వేరే విషయం. చాలా తక్కువ తక్కువ మార్జిన్ మెజారిటీలతో ఓడిపోయిన చోటల్లా ఇలాంటివన్నీ చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఓ పక్కన ఐఎన్ఎల్డి చీల్చేసి అదే కనుక ఐఎన్డిఏ కూటమిలోకి ఐఎన్ఎల్డిని, జేజేపీని, ఆప్ని కనుక తీసుకుని ఉంటే అసలు రిజల్ట్ వేరేగా ఉండేది. సో ఆ పని చేయలేకపోయింది అక్కడ. ఆప్ని కలుపుకోకపోవడం అనేది పెద్ద, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ సీట్లు అడిగినట్టున్నారు, అది ఇవ్వడం ఇష్టం లేక ఏదో మొత్తానికి. దానివల్ల ఏమైంది, ఇప్పుడు మొత్తం అసలు గవర్నమెంట్నే కోల్పోయే పరిస్థితి కాంగ్రెస్కి వచ్చేసింది. ఇది కాంగ్రెస్ వైపు నుంచి ఇది పరిస్థితి. ఆ తర్వాత అగ్నివీరులు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళ ఫ్యామిలీలన్నీ ఓట్లేస్తాయని చెప్పి మాట్లాడారు. ఎందుకంటే రిజర్వేషన్స్ అంత ఇవ్వట్లేదు, ఆర్మీలోకి వాటిలోకి అగ్నివీరులు తీసుకోవట్లేదు ఎక్కువ మందిని, అందువల్ల వాళ్ళందరూ వ్యతిరేకిస్తారంటున్నారు. అంతకన్నా బుద్ధి తక్కువ మాట ఇంకోటి ఉండదు. ఎందుకంటే అసలు అగ్నివీరులో జాయిన్ అయ్యాడు అంటేనే అతను ఈ దేశం కోసం పనిచేయాలని సిద్ధపడిన వ్యక్తి. అట్లాంటి వాళ్ళు ఏదో ఆ గవర్నమెంట్ ఏదో రిజర్వేషన్లు కొంత తగ్గించిందన్న మాట కోసం అని చెప్పి వ్యతిరేకంగా అగ్నివీరులు అసలు స్కీమును తీసుకొచ్చిందే భారతీయ జనతా పార్టీ, దానికి వ్యతిరేకంగా చేస్తారన్నట్టు అనుకుంటారు అసలు. సో అది ఫెయిల్ అయింది. ఆ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో అగ్నివీరులు అగ్నివీరుల ఫ్యామిలీలు అంటే, ఎందుకంటే హర్యానాలోను పంజాబ్లోను కూడా ఎక్కువ మంది ఈ దీనికి ఆర్మీలో జాయిన్ అవడానికి ఎక్కువ మంది ఉత్సాహం చూపిస్తారు. ఆ ఫ్యామిలీలు చాలా కొన్ని వేల లక్షల ఫ్యామిలీలు కూడా ఉంటాయి అక్కడ. సో వాళ్ళందరూ వ్యతిరేకం చేస్తారనుకున్నారు, అది జరగల. సో ఇన్ని జరిగినాయి. ఈ ఇవన్నిటి వల్ల కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకటి భూపేంద్ర హుడా మీద మొత్తం భారం మోసేయడం, అతను ఓల్డ్ కాంగ్రెస్ నాయకుడు అవ్వడం, కొత్త యూత్ను ప్రోత్సహించకపోవడం, ఆ భూపేంద్ర హుడా ఇష్టం వచ్చినట్టు తనకు కావాల్సిన వాళ్ళని ఎమ్మెల్యేల క్యాండిడేట్గా టికెట్లు ఇచ్చేయడం ఒక దెబ్బ అయితే, జాట్లు అనుకున్నట్టుగా వీళ్ళకి సపోర్ట్ చేయకపోవడం రెండో దెబ్బ, అగ్నివీరులు వీళ్ళు వీళ్ళకి బీజేపీకి వ్యతిరేకం చేస్తారనుకున్నారు, అది అవ్వలేదు మూడో దెబ్బ. నాలుగోది ఈ రెజ్లర్ల విషయంలో భయంకరమైన వ్యతిరేకత వస్తుందంటే అంత వ్యతిరేకత రాలేదు, అది కూడా ఒక కారణం కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటానికి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఇన్ని వ్యతిరేకతలు ఖచ్చితంగా పనిచేసినాయి. జాట్ల వ్యతిరేకత కొంత పనిచేసింది. జాట్లో గతంలో అసలు భారతీయ జనతా పార్టీ జాట్ల పార్టీనే గా ఉండేది ఒక టైంలో అక్కడ అక్కడ హర్యానాలో. తర్వాత తర్వాత జాట్లు అందరూ కూడా వేరే వేరేగా వెళ్ళిపోయారు. సో ఆ జాట్లు వ్యతిరేకత అనేది ఖచ్చితంగా పనిచేసింది అక్కడ. తర్వాత రెండోది ఈ ఇవన్నీ ఇందాక నేను చెప్పినవన్నీ కూడా పనిచేసినాయి. కాకపోతే భారతీయ జనతా పార్టీకి ఎడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి అయింది అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ లాగా కాకుండా పాత నాయకులు ఎవరైతే ఉన్నారో, సరిగ్గా పనిచేయని నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పక్కన పెట్టేసి లోకల్గా బాగా పనిచేస్తున్న కొత్త నాయకత్వానికి టికెట్లు ఇచ్చారు. అక్కడ ఆ వ్యతిరేకత బీజేపీ మీద లోకల్గా నియోజకవర్గ స్థాయిలో ఏదైతే వ్యతిరేకత ఉంటుందో ఎమ్మెల్యేల మీద, ఆ ఎమ్మెల్యేలకి టికెట్లు ఇవ్వకుండా పక్కన పడేయడం ద్వారా ఆ వ్యతిరేకతని నల్లిఫై చేసేసుకుంది భారతీయ జనతా పార్టీ. కొత్త నాయకులకు ఇవ్వడం వల్ల వాళ్ళకి సపోర్ట్ దొరికింది, వాళ్ళు గెలిచారు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా దెబ్బతినేసింది. రెండోది భారతీయ జనతా పార్టీకి మెయిన్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ బలం. అది కాకుండా వన్ బూత్ టెన్ యూత్ అనే నినాదం ఏదైతే ఉంటుందో అది ఆంధ్రప్రదేశ్ లాంటి చోట చూస్తే అసలు పెద్ద జోక్గా కనిపిస్తుంది. వన్ బూత్ టెన్ యూత్ అంటే అసలు వన్ బూత్ దగ్గర టెన్ యూత్ కనీసం ఆలోచించడానికి కూడా ఎవరు దొరకరు ఇక్కడ.
నేషనల్ అసలు నియోజకవర్గ స్థాయిలోనే అంతంత మాత్రం ఎంతమంది దొరుకుతారు అంటే, మళ్ళీ ఈ ఉన్న భారతీయ జనతా పార్టీకి ఉన్న వీళ్ళే వేరే పార్టీలకు పనిచేస్తుంటారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లాంటి చోట. అందువల్ల మనకి ఆ వన్ బూత్ టెన్ యూత్ అనేది మనకి ఎక్కదు ఇక్కడ. కానీ నార్త్ ఇండియాలో ఈ వన్ బూత్ టెన్ యూత్ అనేది చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ప్రతి బూత్ని కేంద్రంగా చేసుకుని అక్కడ శక్తి కేంద్రాలను పెట్టుకుని వన్ బూత్ టెన్ యూత్ అని పెట్టుకుని వాళ్ళందరూ కూడా చాలా సీరియస్గా పనిచేసే కార్యకర్తలు ఉంటారు, సంవత్సరాల తరబడి పనిచేస్తున్న కార్యకర్తలు ఉంటారు అక్కడ. సో వాళ్ళందరూ చాలా స్ట్రాంగ్గా పనిచేయడం, ఆర్ఎస్ఎస్ ఈసారి అక్కడ స్ట్రాంగ్గా పనిచేయడం, ఇవన్నీ కూడా అక్కడ కలిసి వచ్చినాయి. సో అందువల్ల గ్రౌండ్ లెవెల్లో ఏదైతే స్ట్రాంగ్ చేసుకోవాలో, బూత్ లెవెల్లో పోల్ మేనేజ్మెంట్ ఏది చేయాలో ఆ పోల్ మేనేజ్మెంట్ చేయడంలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయింది, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. At the same time Congress party ఈ కూటమిని జాయిన్ చేసుకోవడంలో, వేరే పార్టీని కలుపుకోవడంలో ఫెయిల్ అయింది. అది భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ అయింది. యాంటీ ఇంకంబెన్సీ ఉన్నా కూడా అది ఓట్లన్నీ కూడా యాంటీ ఇంకంబెన్సీ ఓట్లన్నీ కూడా వేరే వేరే పార్టీలకు చీలిపోవడం వల్ల బయటపడిపోయింది భారతీయ జనతా పార్టీ. సో ఇన్ని కారణాల వల్ల హర్యానాలో ఆ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మొత్తం సర్వేలన్నింటినీ దాటుకుని ఈరోజు మళ్ళా మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించింది. కాశ్మీర్లో చూస్తే కాశ్మీర్లో కొత్తగా భారతీయ జనతా పార్టీ కొద్దిగా పోయిందేం లేదు. ఎందుకంటే జమ్మూ ఏరియాలో ముప్పై రెండు సీట్లు వస్తాయనుకున్నారు, ముప్పై రెండు సీట్లు వస్తాయనుకుంటే ఇరవై తొమ్మిది సీట్లు వచ్చినాయి. లోయలో కొన్నన్న సీట్లు వస్తాయనుకున్నారు, ఏ సీటు రాలేదు. ఆ లోయలో ఏదైతే ఇంకా ఆ ముస్లిమ్స్ సంబంధించిన మెజారిటీ వర్గం ఉందో వాళ్ళందరూ కూడా ఇంకా యాంటీ బీజేపీగానే ఉన్నారు. ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత వాళ్ళకి ఏదో ఘోరంగా నష్టం జరిగిపోయిందన్న ఫీలింగ్లో ఉన్నారు. ఒక పక్కన అభివృద్ధి జరుగుతోంది, పాఠశాలలన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. గతంలో అలాగా మిలిటరీ మీద రాళ్ళు వేయడాలు, రాళ్ళు వేయడం కోసం రాళ్ళు వేయడం అనేది ఒక ఉద్యోగంగా మారిపోవడాలు, వేరే ఉద్యోగాలు లేకపోవడాలు, ఇవన్నీ లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కొత్తగా ఉద్యోగాలు వస్తున్నాయి, పిల్లలు చక్కగా స్కూళ్ళకి వెళ్తున్నారు, రోడ్లు వస్తున్నాయి, వాళ్ళు బస్సులు వస్తున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రత్యేకించి కాశ్మీర్ లోయకి కొత్తగా టూరిస్టులు వస్తున్నారు. అసలు కాశ్మీర్ లోయ అనేది బతికేదే టూరిస్టుల మీద. గతంలో అసలు అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నంతసేపు కూడా అసలు టూరిస్టులు ఆ పక్క వచ్చేవాళ్ళు కదా, అంతా కూడా ఈ టెర్రరిస్టులు ఈ గోల వల్ల అసలు పూర్తిగా టూరిజం అనేది దెబ్బతినిపోయింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేసిన తర్వాత నుంచి అక్కడికి విపరీతంగా జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా ఉన్న యాత్రికులే కాకుండా ఇంటర్నేషనల్ యాత్రికులు కూడా బోల్డ్ మంది వస్తున్నారు. దాని మీద దానివల్ల లోయలో ఆదాయం బ్రహ్మాండంగా పెరిగిపోయింది. డాల్ లేక్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ అంతా కూడా టూరిజం బ్రహ్మాండంగా పెరిగిపోయింది, డబ్బులు బాగా వస్తున్నాయి. ఇన్నున్నా కూడా ఇంకా బీజేపీ మీద వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ బీజేపీ వ్యతిరేకత అనేది ఇంకా తగ్గల అక్కడ ముస్లిం వర్గాలు. ఆ ముస్లిం వర్గాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు కరుడు కట్టిపోయి ఉంటారు బీజేపీకి యాంటీగా, కాబట్టి అక్కడ దెబ్బతింది భారతీయ జనతా పార్టీ.
ఇక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ని గతంలో చూశారు. గతంలో ఇప్పుడు పీడీపీ అక్కడ మెయిన్గా ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం గెలవలేదు అక్కడ. కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాశ్మీర్లో, జమ్మూలో అక్కడ మొత్తం ఆరు సీట్లే గెలిచింది. అది కూడా నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి ఉండడం వల్ల ఆ మాత్రం ఆరు సీట్లన్నా గెలవగలిగింది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం అక్కడ ఏం గెలవదు. సో గెలిచింది ఎవరయ్యా అంటే నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచింది. పీడీపీ ఓడిపోయింది, అదొక దరిద్రం వదిలిపోయింది. ఎందుకంటే అది పక్కా వేర్పాటువాద పార్టీ. అది గతంలో భారతీయ జనతా పార్టీ ఆ పీడీపీ తోటి అలయన్స్ పెట్టుకుని అదో పెద్ద తప్పు చేసింది. సరే, అప్పుడు ఏదో భారతీయ జనతా పార్టీ వాళ్ళంతా అప్పుడు ఏదో చారిత్రక అవసరం గాడిద గుడ్డు అని చెప్పి ఏ దేనికి కావాలంటే ఆ టైంకి అల్లుతారు కదా, అలా కథలు అల్లేసి ఇప్పుడు చారిత్రక అవసరం వ్యూహం అది ఇది అని చెప్పి అప్పట్లో పీడీపీ తోటి పెట్టుకుని అలయన్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు అసలు ఆ పీడీపీ అప్పుడు తర్వాత పీడీపీతో పెట్టుకోలేదు అనుకోండి. ఇప్పుడు ఆ పీడీపీ పూర్తిగా ఓడిపోయింది, అదొక దరిద్రం వదిలిపోయింది. ముందు ప్రశాంతంగా ఉన్నది ఏంటంటే రెండు దరిద్ర పార్టీలు ఉన్నాయి అక్కడ, ఒకటి నేషనల్ కాన్ఫరెన్స్, రెండు పీడీపీ. అందులో పీడీపీ అనేది ఇప్పుడు పూర్తిగా పోయింది. ఇప్పుడు ముఫ్తీ మొహమ్మద్ ముఫ్తీ సయీద్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మాయి కూడా ఇప్పుడు ఓడిపోయింది. ఇఫ్తిజా సయీద్ ఏదో ఉంది అమ్మాయి పేరు, ఇఫ్తిజా ముఫ్తీ, ఆ అమ్మాయి ఓడిపోయింది. సో ఇదొక శుభ పరిణామం. కనీసం ఒక పార్టీ పోయింది, మెయిన్ వేర్పాటువాద పార్టీలు. నేషనల్ కాన్ఫరెన్స్ అంటారు, నేషనల్ కాన్ఫరెన్స్ ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటేనేమో పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడతారు, భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారంలో ఉంటేనేమో ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళు జాతీయ గీతాలు పాడతారు, మేము మా తా మా తాతలందరూ హిందువులే అని మాట్లాడతారు. అందువల్ల వాళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకాలు. సరే, ఏదో ఒకటి గెలిచేశారు కాబట్టి ఇక్కడ అక్కడ కనీసం ఇప్పుడన్నా దానికి రాష్ట్ర హోదా ఇచ్చేసి, ఆ రాష్ట్ర హోదా ఇచ్చిన తర్వాత ఎవరైతే అక్కడి నుంచి తరిమేయబడిన కాశ్మీరీ పండిట్లు ఉన్నారో వాళ్ళని వెనక్కి తీసుకొచ్చే కార్యక్రమం కనుక ఇప్పుడు ఆ పార్టీ చేయగలిగితే గొప్ప. ఎందుకంటే గతంలో తరిమేసిన కార్యక్రమాల్లో ఆ పార్టీ కూడా ఉంది. సో ఇప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకురావడం అనేది ఇంకా ఇప్పుడప్పుడే జరగకపోవచ్చేమో. భారతీయ జనతా పార్టీ కనుక వాళ్ళే వచ్చి ఉంటే వీళ్ళందరూ కూడా కాశ్మీరీ పండిట్లు వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉండుండేవి. కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళిన తర్వాత కొన్ని మళ్ళీ దాడులు జరిగినాయి, తర్వాత అక్కడికి వెనక్కి వెళ్ళటం అనేది ఆగిపోయింది. కాశ్మీరీ పండిట్స్ వెనక్కి వెళ్ళటం అనేది ఆగిపోయింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకవేళ గవర్నమెంట్లోకి వచ్చి ఉంటే కొంచెం మళ్ళీ కాశ్మీర్ పండిట్స్ అందరూ ఎక్కడ అక్కడ ఇల్లు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మళ్ళీ నేషనల్ కాన్ఫరెన్స్ గెలవడం వల్ల మళ్ళీ కొంతకాలం అవుతుంది. ఎందుకంటే అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ అక్కడ ఉన్నది ఎవరు, నేషనల్ కాన్ఫరెన్స్ సిపిఎం కలిసింది అక్కడ, సిపిఎం కాంగ్రెస్, కాంగ్రెస్ సిపిఎం తోటి నేషనల్ కాన్ఫరెన్స్ కలిసింది అక్కడ. సో ఈ మూడు కలిసి అక్కడ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ తీసుకొస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ అది వాళ్ళ వల్ల ఏ పని కాదు. నేషనల్ కాన్ఫరెన్స్ అనుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏం మళ్ళీ వెనక్కి రాదు. ఇక్కడ కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే అప్పుడేమన్నా జరిగితే జరగాలి తప్ప ఇప్పుడు అప్ప ఇప్పట్లో జరిగే పని కాదు అది. సో ఇది పరిస్థితి రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఈ పరిస్థితి.
ఇది కొంత మోడీ గారికి కొంత రిలీఫ్ ఇచ్చింది. ఎందుకంటే హర్యానాలో ఏదైతే గెలుపు వచ్చిందో అది కొంత మోడీ గారికి కొంత రిలీఫ్. లేకపోతే కనుక ఇంకా చాలా ఇబ్బందులు వచ్చేవి, మోడీ గారికి ఇబ్బందులు వచ్చేవి. ఇప్పుడు జాతీయ పార్టీకి నాయకుడిని కూడా మార్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ ఎవరిని మారుస్తారు ఏంటి అన్నది మోడీ గారి ఇష్టానుసారం మారుస్తారా, ఆర్ఎస్ఎస్ ఇష్టానుసారం మారుస్తారా, ఇవన్నీ చాలా చర్చలు జరుగుతున్నాయి జాతీయ స్థాయిలో. ఇప్పుడు మరి హర్యానాలో గెలిచారు కాబట్టి మళ్ళీ కొంతకాలం మళ్ళీ మోడీ గారి పరి పరిస్థితి బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉండొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పరిస్థితులు మారిపోయినాయి, జాతీయ స్థాయిలో వేరే వాళ్ళ పేర్లు వినపడుతున్నాయి. మనకి తెలిసినా కూడా ఇప్పుడే మనం చెప్పడం అనవసరం. కానీ మోడీకి అనుకూలంగా లేని వాళ్ళు జాతీయ పార్టీ అధ్యక్షుడు అవ్వచ్చు అనే ఊహాగానాలు జరుగుతున్నాయి. ఆ ఊహాగానాలకి ఇప్పుడు హర్యానా గెలుపు అనేది కొంచెం అడ్డుకట్టేస్తుందేమో చూడాలి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు చూస్తూ కూడా వేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నా మర్చిపోయి ఉంటే కనుక ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడైనా. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నమస్కారం.